హలో అండి, welcome back to Triple S channel. ఈరోజు నేను మీకు ఉగాది స్పెషల్ వేప పువ్వు పచ్చడి చూపించబోతున్నాను. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసి చూపిస్తారు. నేను నా స్టైల్లో మీకు ఈరోజు చూపించబోతున్నాను. కావలసిన ఐటమ్స్: కొబ్బరి ముక్కలు, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వేప పువ్వు, బెల్లం, పుట్నాల పప్పు, మామిడి ముక్కలు, అరటిపళ్ళు, చింతపండు రసం. ముందుగా అరటిపళ్ళు ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మామిడి ముక్కలు, కొద్దిగా కొబ్బరి ముక్కలు, తర్వాత బెల్లం. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొంతమంది పచ్చిమిర్చి కూడా వేస్తారండి. నేనైతే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనేసి పచ్చిమిర్చి స్కిప్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్, తర్వాత చింతపండు రసం. వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేప పువ్వు వేసి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే దాని ఫ్లేవర్ అంత బాగా వస్తుందండి. ఫైనల్గా పుట్నాల పప్పు వేసి బాగా కలుపుకోవాలి. అంతే, వేప పువ్వు పచ్చడి రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.